హలో హాయ్ నమస్తే, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు Sathish from Nirmal YouTube channel. ఈ రోజు డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఐదు తారీఖు, టైం వచ్చేసి పదకొండు అవుతుంది పొద్దున. సో వీడియో తీద్దామని పార్క్ వచ్చిన చూస్తే చుట్టూ మొత్తం ఐస్తో కప్పబడి ఉన్నది. నా వెనకాల చెట్లకు కూడా చూడుర్రి, మొత్తం తెల్లగా అదంతా స్నోనే. సో నా వెనకాల ఇది కనబడే కింద భాగము, ఇది మనుషులు నడచడానికి కింద స్నో అనేది పక్కకు తీసేసారు. దీని మీద సాల్ట్ మట్టేస్తారు, ఎందుకంటే గ్రిప్ కోసం ఇట్లా స్లిప్ అయిపోతుంది. చాలా మంది పడ్డారు కూడా. నేను గత వీడియోలో కూడా చెప్పిన, మాతో నచ్చిన ఒక మనిషి లాస్ట్ ఇయర్ పడినుండే, చెయ్యి ఇరిగినుండే. సో ఈరోజు వీడియో ఏంటంటే, గత నూట ముప్పై సంవత్సరాల తర్వాత ఈ సంవత్సరమే ఇంత స్నో పడ్డం కానీ చల్లదనంతో కప్పబడి ఉన్నదాన్ని ఇక్కడ లోకల్ పీపుల్ చెప్తున్నారు. అంటే నేను వచ్చి వన్ ఇయర్ అయిపోయింది, రీసెంట్గానే నాకు వన్ ఇయర్ వీసా పడ్డది. నేను రష్యా దేశం, ఇండియా నుంచి రష్యా దేశం వచ్చినప్పుడు మూడు నెలల వీసా మీద వచ్చిన. ఇక్కడికి వచ్చిన తర్వాత కంపెనీ వాళ్ళు వన్ ఇయర్ ఎక్స్టెండ్ చేసారు. నేను వచ్చి వన్ ఇయర్ అయిపోయింది. ఒకసారి ఇంటికి కూడా చుట్టి పోయి వచ్చిన, ఆ వీడియోలు కూడా నాకు పెట్టే ఉంటా. ఎవరైతే రష్యా దేశం కొత్తగా వస్తారో వాళ్ళకు సిక్స్టీ డేస్ కానీ, ఎయిటీ డేస్ కానీ, నైంటీ డేస్ కానీ ఇట్లా వీసాల మీద వచ్చిన తర్వాత కంపెనీ అంటే వర్క్ వీసా మీద వస్తే దాని కంపెనీ వాళ్ళు వన్ ఇయర్కి ఎక్స్టెండ్ చేస్తారు. వన్ ఇయర్ అయిన తర్వాత మళ్ళీ వన్ ఇయర్ ఎక్స్టెండ్ చేస్తారు. సో నేను అయితే నైంటీ డేస్ వీసా మీద వచ్చిన, వచ్చిన తర్వాత దాన్ని వన్ ఇయర్కి చేసారు. వన్ ఇయర్ వీసా అయిపోయిన తర్వాత మళ్ళీ one year visa last year డిసెంబర్లో నాకైతే ఎక్స్టెండ్ చేసినారు. సో విషయం ఏంటంటే, గత నూట ముప్పై సంవత్సరాల తర్వాతనే ఇంత చల్లదనం అంటే ఇంత స్నో పడడం ఇదే సంవత్సరం అని అంటున్నారు ఇక్కడ లోకల్ పీపుల్. సో ఈరోజు వచ్చేసి క్లైమేట్ మైనస్ ఇరవై ఎనిమిది ఉంది ప్రస్తుతము నేనున్న ఏరియాలో. ఇంకా వేరే చోట అయితే అరవై అరవై ఐదు నడుస్తుందంట. సో గత ఇయర్ డిసెంబర్ నుంచి ఇప్పుడు ఫిబ్రవరి వరకు ఎప్పుడు చూసినా కూడా మైనస్ ఇరవై మీదనే ఉంటున్నది. నేనున్న ఏరియాలో మైనస్ ఇరవై నుంచి ముప్పై ఒకటి మధ్యలో అయితే ఉంటున్నది ప్రతిరోజు. సో ఎవరైతే ఇప్పుడు కొత్తగా వస్తున్నారో ఒక దృష్టిలో పెట్టుకొని మనం రష్యా దేశంలో ఇంత చల్లటి వాతావరణంలో అయితే పని చేయాల్సింది ఉంటుందని. అంటే బయట చేసే వాళ్ళకి ఇది, లోపల అయితే అంటే ఫ్యాక్టరీ లోపల చేసే వాళ్ళకి హీటర్స్ ఉంటాయి, పెద్దగా ఇబ్బంది ఉండదు. ఎవరైతే రష్యా దేశంలో బయట పని చేయడానికి వస్తున్నారో, అంటే కన్స్ట్రక్షన్ ఫీల్డ్ బయట ఉంటది కాస్త, స్కాఫోల్డర్స్, వెల్డర్స్ అటువంటి వాళ్ళు బయట పని చేసుకుంటారు కదా. సో ఎవరైతే బయట వర్క్ రష్యా దేశం వస్తున్నారో వాళ్ళు గుర్తుంచుకోండి, ఇంత మైనస్ డిగ్రీలలో మన రష్యా దేశంలో పనిచేయాల్సింది ఉంటుందని. ఈ క్లైమేట్ వచ్చేసి మనకు మైనస్లు ఉండడము ఏప్రిల్ వరకు ఉంటుంది, మే నుంచి మళ్ళీ నవంబర్ వరకు అయితే ఉండదు. మళ్ళీ నవంబర్ నుంచి ఏప్రిల్ వరకు అయితే ఎప్పుడు ఇట్లా స్నో పడతా మైనస్లోనే ఉంటుంది. ఎందుకంటే నాకు సంవత్సరం ఇక్కడ నేను ఉన్నా కాబట్టి నాకు తెలుసు.
ఇది స్నో తుఫాన్, ఇది మంచు తుఫాన్. అందరం మెడికల్కి వస్తున్నాము. ఇటు సైడ్ చూస్తే ఒక కిలోమీటర్ పైననే ఉంది, దాదాపు గంట పైన అయింది. ఇక్కడనే హైవే మీద ఆగినాము. చూస్తే చూడండి స్నో ఎట్లుంది, మొత్తం తెల్లగా వర్షం పడ్డట్టు పడుతుంది. మైనస్ ఇరవై మూడు ఉంది ప్రజెంట్. ఇది కనబడేది మొత్తం ఐసే. ఇగో రోడ్ డివైడర్ గింత హైట్ ఉంది. ఇగో ఈ నలుగు పెడితే అటే పోతుంది. ఆ పోయింది నా అడుగు. ఇంగో ఇది
ఉచ్చ కూడా పడుతుంది గుడ్డ వెనుకకు.
ఏ రోడ్ల మీద ఉచ్చలు పోయకూర్రి, ఇది రష్యా, ఇండియా కాదు.
ఆ, సరే పోసిర్రు, పోసినాక వచ్చింది.
చేతులు మొత్తం చల్లగా అయిపోయినాయి, పోయి కూర్చోవాలి.
ఆ, చల్లగా అయిపోయింది.
ఇదే మా దాంట్లో ఇరవై మంది వచ్చినాం, మెడికల్ పోయి వచ్చినాం.
పొడేసి
గంట సేపు అవుతుంది రోడ్డు మీద, హైవే మీద ఆగిపోయినాం.
ఒక రెండు నిమిషాలు ఒక.
ఇక్కడ ఆగినామని అయితే వీడియో తీస్తున్నా. ఇది ఫోర్ లైన్ హైవే, అటు సైడ్ నుంచి వెహికల్ పాస్ అవుతున్నాయి. ఇక్కడ ఈ ఇటు సైడ్ ఉన్న లైన్ మొత్తం ఆగిపోయింది. అటు పైన ఎంత దూరం ఉందో తెలియదు, దాదాపు గంట పైన అవుతుంది. ఇటు సైడ్ కూడా చాలా దూరం లైన్ ఉంది. ఇతనే డ్రైవర్. ఇదే మేము మా వ్యాన్ ఇది. మొత్తం ఇరవై మంది ఉన్నాం. మంచు చూడు ఎట్లా పడుతుంది, ఇంటికాడ వర్షం పడ్డట్టు పడుతుంది. మెడికల్ అయిపోయింది, క్యాంపుకి వచ్చినాము. ఇదే హాస్టల్ కమ్. ఉరుకుర్రి ఉరుకుర్రి.
చాలా మంది వీడియోలో కింద కామెంట్ పెడుతున్నారు, అన్న నాకు ఆఫర్ లెటర్ వచ్చింది, ఇన్విటేషన్ లెటర్ వచ్చింది, ఇంకా వీసాలు ఎన్ని రోజులకు వస్తుంది అని కామెంట్ పెడుతున్నారు. సో గత వీడియోలో నేను చెప్పిన, కానీ ఇది ఇన్విటేషన్ లెటర్, ఆఫర్ లెటర్ ప్రత్యేకంగా వీటి గురించి అయితే వీడియోలు చేయలేదు. సో రాబోయే రోజులలో అంటే త్వరలో వీటి గురించి కూడా నేను వీడియో చేస్తా. ప్రస్తుతానికి అయితే ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకా మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. జై హింద్.